దసరా పండుగ కానుకగా బతుకమ్మకి రేవంత్ అన్న గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మహిళలందరికీ రాష్ట్రంలో మహిళలందరికీ రెండు చీరలతో పదహారు వందల రూపాయలు జమకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో రాష్ట్రం అంతటా తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మకి సంబంధించి రెండు చీరలు పంపిణీ చేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంది. దసరా కానుకగా మహిళలందరికీ కూడా ఇందిరమ్మ చీరలని పంపిణీ చేయబోతున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆడబిడ్డలకు సర్కార్ దసరా కానుక పదహారు వందల రూపాయల విలువైన చీరలు ఉచితంగా పంపిణీ. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల చీరలు సిద్ధం చేస్తున్న సర్కార్. సో దసరా పండుగను పురస్కరించుకుని తెలంగాణ సర్కార్ ఆడబిడ్డలకు చీరల పంపిణీ చేసేందుకు రెడీ అవుతుంది. గత ప్రభుత్వంలో ఇచ్చినట్లుగా నాసిరకం కాకుండా ఈసారి ఒక్కొక్క చీర ఎనిమిది వందల రూపాయలు ఖరీదు చేసేటటువంటి రెండు చీరలను పంచబోతున్నారు. అంటే ఒక్కో మహిళలకు రెండు చీరలు అయితే లభిస్తాయి. సో ఇందిరమ్మ మహిళా శక్తి పథకం ద్వారా ఈ చీరల పంపిణీ అయితే జరుగుతుంది. సో ఈ నెలలోనే మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల చీరల పంపిణీ చేయబోతున్నారు. తెలంగాణలో దసరా పెద్ద పండుగ కాగా ఇక బతుకమ్మ వేడుక తెలంగాణకే హైలైట్గా నిలుస్తుంది. విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం ఎక్కడెక్కడికో వెళ్ళిన వారందరూ కూడా దసరా పండుగకు సొంత ఊళ్ళకి చేరుకుంటారు. ఇదిలా చిన్నది పెద్దది అనే తేడా లేకుండా పండుగ పూట కొత్త చీర కట్టుకోవాలని ప్రతి బిడ్డ, ప్రతి ఆడబిడ్డ ఆశపడుతుంది. అయితే ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తే కుటుంబం అంతా దసరా పండుగకు కొత్త బట్టలు తీసుకుంటారు. లేదంటే తల్లిదండ్రులు ఊరుకొని పిల్లలకు కొత్త బట్టలు కొంటారు. కానీ పండుగ నాడు ఆడబిడ్డ కొత్త చీర కట్టుకుంటేనే అందం. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వాలు బతుకమ్మ పండుగకు ఉచితంగా చీరల పంపిణీ చేసేవి. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆడబిడ్డలకు బతుకమ్మ సందర్భంగా చీరలు పంచేందుకు రెడీ అయింది. ఈసారి బతుకమ్మ పండుగ సందర్భంగా రేవంత్ సర్కార్ తెలంగాణ ఆడబిడ్డలకు పదహారు వందల రూపాయలు విలువ చేసేటటువంటి రెండు అందమైన చీరలను ఉచితంగా పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద తెలంగాణలో మహిళలకు వీటిని పంచబోతున్నారు. బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక్కో మహిళకు రెండు చీరలు పంపిణీ చేయబోతున్నారు. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మహిళలకు బతుకమ్మ చీరల పేరుతో ప్రభుత్వం చీరలు పంపిణీ చేసింది. అయితే ఆ చీరలు చాలా నాసిరకంగా ఉండేవి. దీంతో చాలామంది వాటిని తీసుకోవడానికి ఇష్టపడేవారు కాదు. ఒకవేళ తీసుకున్నా వినియోగించేవారు కాదు. పండుగ కానుక పేరు చెప్పి ఇంత నాసిరకం చీరలు పంపిణీ చేయడం ఎందుకు అనే విమర్శలు కూడా వచ్చాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్న రేవంత్ సర్కార్ ఈసారి ఆడబిడ్డలకు మంచి నాణ్యమైన చీరల పంపిణీ చేసేందుకు రెడీ అవుతుంది. దీనిలో భాగంగా ఒక్కొక్కటి ఎనిమిది వందల రూపాయలు విలువ గల రెండు నాణ్యమైన చీరలు అందించేందుకు రేవంత్ సర్కార్ రెడీ అయింది. ఇందిరా మహిళా శక్తి పథకం కింద సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ముప్పయో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల చీరల పంపిణీ చేయబోతున్నారు. ఈ పథకం ద్వారా ఆరు వేల మందికి పైగా చేనేత కార్మికులకు ఉపాధి కల్పించింది సర్కార్. చీరలు చాలా అందంగా, ఎంతో మన్నికగా ఉన్నాయని అంటున్నారు. రేవంత్ సర్కార్ పంపిణీ చేయబోయే చీరల కోసం ఆడవారు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.